రైతు సోదరులందరికీ నమస్కారం నా. మన అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్సు 100 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 420 రూపాయల వరకు ప్రస్తుతానికైతే టాప్ రేట్లు అయితే పడినాయి. ఇది కేవలము రెండు మండీల్లో మాత్రమే అప్డేట్ నా. పెద్ద పెద్ద మండీలు ఉన్నాయి, ఇంకా నెంబర్ 1 సూపర్ ఫైన్ క్వాలిటీలు ఉన్నాయి. క్వాలిటీలు పెరిగితే ఖచ్చితంగా ధర పెరిగేదానికి అవకాశం అయితే ఉండాది. ఇక్కడ మార్కెట్లో మనం గమనించినట్లయితేనా గత 20 రోజులతో పోలిస్తే ఈరోజు యావరేజ్ ధరలు అనేవి బాగున్నాయి. ప్రతి లాటు కూడా ఒక మచ్చుండే కాయ కూడా 100, 150, 200, 250 ఈ విధంగా ధరలు అయితే పడుతున్నాయి. ఇక బయట రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అయ్యే కాయలన్నీ కూడా 200 నుండి ప్రారంభమైన ధరలు 420 వరకు మార్కెట్ అయితే జరుగుతుందన్నమాట. నా తోటలు జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటేనా 24 గోల్డ్ టమోటా స్పెషల్ కావాలనేసి చాలామంది అడుగుతున్నారు. ఈ నెంబర్లకైతే ఫోన్ చేయండి, రైతులకైతే అందించగలం అనమాట. సో thank you రైతులందరికీ. అనంతపురం టమాటా మార్కెట్లో ఇది రెండు మండీల్లో మాత్రమే అప్డేటు. క్వాలిటీలు పెరిగితే ఇంకా ధర అయితే 20-30 రూపాయలు పెరిగేదానికైతే అవకాశం ఉండదు నా.